సంక్రాంతి అప్పుడు మంచి చౌక ధరలో సిల్క్ చీరలు తెచ్చుకున్నాను రోజువారీ కట్టుకోవటానికి. మీకు అప్పుడు తెచ్చుకున్న చీరలు ఇప్పటి వరకు చూపించడానికి కుదరలేదు. సంక్రాంతి అప్పుడు తెచ్చుకున్న చీరలు ఉగాదికి చూపిస్తున్నాను చూడండి నా పని ఎలా ఉందో. కొంచెం జలుబు చేసింది, గొంతది బాగాలేదు, కొంచెం ఫ్రీ అవుతుందని కాఫీ తాగుతున్నాను వేడివేడిగా. ఇంక మా వారు అంటున్నారు, వీడియో చేయటం ఏమంత కష్టం చిన్న, చకచకా చెప్పేయచ్చు, నేనైతే ఎంత బాగా చెప్తానో అంటున్నారు.
నువ్వు చేస్తా అన్నావు వీడియో, గబా గబా నేను చెప్పేస్తాను అన్నావు.
నేనా ట్రైనింగ్ తీసుకున్నా చెబుతా.
ఎక్కడ తీసుకుంటా నేను ట్రైనింగ్? నాకు కూడా చెప్ప, నేను కూడా తీసుకుంటాను.
బట్టలు కుట్టు.
విన్నారుగా, కొంచెం జలుబు చేసి అయితే గొంతు ఇలా ఉంది, ఏమనుకోకండి. ఇంక మరి చీరలు చుట్టం స్టార్ట్ చేసేద్దాం. ఇంకా
హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే కొన్ని రెగ్యులర్ వేర్ శారీస్ తీసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న చీరలు అయితే కావు ఇవి. ఇవి సంక్రాంతి టైంలో తీసుకొని నాకు అసలు వీడియో చేయటానికి కూడా అవ్వలేదు. ఇంక ఇప్పుడు చీరలు కట్టుకుందాము అని స్టార్ట్ చేద్దామని మీకు కూడా ఒకసారి చూపించేద్దామని చెప్పి ఈరోజైతే వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, వాటితో పాటు మన యష్ బంగారంకి ఒక ఉగాదికని ఒక పంచ షర్టు తీసుకున్నాను. అలాగే మామయ్యకి తీసుకున్నాను ఉగాదికి, అమ్మకి తీసుకున్నాను. వీళ్ళతో పాటు నా రెగ్యులర్ శారీస్, మనం ఎన్ని చీరలు బీరువాల్లో ఉన్నా కూడా మనకి రెగ్యులర్గా కట్టుకునే చీరలు వేరుగా ఉంటాయి కదా. ఆ చీరలు ఎన్ని పడుతున్నాయో అసలు నాకైతే ఈ మధ్య చీరలు చాలా అవసరం పడుతున్నాయి. ఎక్కువ చీరలు పట్టినట్టు అనిపిస్తుంది నాకు ఎందుకో. ఎప్పుడూ కూడా ఒక పది పదిహేను చీరలు రన్నింగ్లో ఉంటానే ఉంటాయి. అయినా కూడా ఎప్పుడు రెగ్యులర్ శారీస్ లేవు, రెగ్యులర్ శారీస్ లేవు అని అనిపిస్తూ ఉంటుంది. వెళ్తాను, ఏయో ఒకటి తెచ్చుకుంటానే ఉంటాను. ఈసారి అయితే బాగా తక్కువ కాస్ట్లో తెచ్చుకున్నా. ఎప్పుడు వెయ్యికి పైన పదిహేను వందలు అలా తెచ్చుకుంటాను. ఈసారి అంత కూడా కాదు, వెయ్యికి లోపల చీరలే అన్నీ కూడా వెయ్యికి యువతల చీరలే తెచ్చుకున్నా అనమాట. ఇదిగోండి చీరలన్నీ కూడా ఇవే అనమాట. చూపిస్తాను మీకు నేనేం తీసుకున్నాను ఏంటన్నది. మీరు ఉగాదికి షాపింగ్ చేశారా, ఏం చేశారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నా రెగ్యులర్ శారీస్ అయినా సరే ఎలా ఉన్నాయి అన్నది చూసి తప్పకుండా కమెంట్ చేయండి, మీకు ఏ కలర్ బాగా నచ్చింది అన్నది. అలాగే మన యష్ బంగారంకి తీసుకున్న పంచా షర్టు, ఇంక ఈ చీరలు అయితే మాత్రం ఇప్పుడు తీసుకున్నాయి కావు, సంక్రాంతి టైంలో తీసుకున్నాను. అన్నీ కూడా తక్కువే, ఒక్క చీరే కొంచెం మంచి చీర ఉంటుంది, చూపిస్తాను చీరలన్నీ కూడా. ఇంక ఇప్పుడు ఇది యష్ బంగారానికి అప్పుడు కన్నయ్య గెటప్ వేసినప్పుడు కృష్ణాష్టమికి తీసుకున్నాం కదా, సేమ్ అదే, ఏం లేదు. మళ్ళా ఉగాదికి ఇట్లా పంచా షర్టు తీసుకోవాలని తీసుకున్నాను. ఇంకా మౌని ఏమో వాళ్ళకి ఉగాది పండగ లేదంట, వాళ్ళ అత్తయ్య వాళ్ళకి కొత్త బట్టలు వేయం కదా అంటుంది. చిన్నపిల్లలకి ఏముందిలే వేసినా అని అన్నాను. ఇంకా కుదిరితే కాస్త వేసి ఫోటోలు తీయటం, లేదా విడిగా ఒక రోజు ఎప్పుడన్నా వేసేసుకొని తర్వాత ఇదిగోండి షర్ట్ ఎట్లుంటుంది.
రామ్రాజ్ అన్నమాట ఇవి. రామ్రాజ్ పంచెలు ఉంటాయి కదా అవి. ఇదిగోండి పంచె.
బాగుంది.
ఇప్పుడు చక్కగా ఇట్లా వస్తున్నాయి కదా మనకి. ఇదైతే నాకు ఇంతకు ముందు ఒకసారి నేను మా పెద్ద మనవడికి చేయించాను ఇలాగే. అప్పుడైతే దాదాపుగా మూడు వేలన్నర అయ్యింది ఇది వచ్చేసి. కానీ ఇప్పుడు మాత్రం పదిహేను వందలే పడింది. పదిహేను వందల ఎంత?
పదిహేను పదహారు వందలు ఎంత తీసుకున్నారు. పద్దెనిమిది.
పదిహేను వందల ఎనభై.
ఉమ్.
దీని రేట్ వచ్చేసి పదిహేను వందల ఎనభై. అప్పుడైతే క్లాత్ తీసుకొని కుట్టించాము. మళ్ళీ పైగా పంచకి, ఈ పై పంచకి మామూలుగా ప్లెయిన్ గోరంచు వస్తుంది కదా మనకి, పంచల్లో ఇలాంటివి దొరకవు కదా. విడిగా రెండు ఈ పై పంచలు ఇలాంటి మామయ్య వేసుకునే ఇలాంటివి తీసుకొని వాటిని రెండు తీసుకొని అంచులు అటొకటి ఇటొకటి గ్రీన్ది చేయించాను. అప్పుడు అది దాదాపుగా మూడు వేలన్నర అయ్యింది. మనం క్లాత్ తీసుకుంటే ఏమి, కుట్టిస్తే ఏమి, కానీ ఇట్లొచ్చి భలే మనకు మంచిగా తక్కువలో అనిపిస్తున్నాయి కదా. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే చిన్నపిల్లలకి ఒక లెక్క ఉంటుందని చెప్పి చెప్పాను, అది అంతే. ఇదిగోండి ఇటువైపు ఇట్లనే మెరూన్ కలర్ అంచు వచ్చింది, ఇటువైపు ఏమో గ్రీన్ కలర్ అంచు వచ్చింది. బాగుంది కదా. ఇదిగోండి మన కన్నయ్య డ్రెస్ అయితే చూసేసారు కదా. ఇంక ఇప్పుడు మామయ్య చూపిస్తాను. వైట్ షర్ట్లు వేసుకుంటారు మామయ్య, అచ్చం ప్లెయిన్ వైట్ షర్ట్లు కానీ లేదా గోల్డ్ కలర్ కానీ వేసుకుంటారు. ఇంక వైటే తీసుకున్నాను. ఇంకా ఆయన విడిగా ఇంట్లో మాకు ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పంచ కట్టుకున్నా, ఇంట్లో ఉన్నప్పుడు లుంగీలు కట్టుకుంటారు, అందుకని రెండు లుంగీలు తీసుకున్నాను. ఇదిగోండి పంచ మ్యాచింగ్ అన్నమాట ఈ రెండు. నా అమ్మ కూడా ఇక్కడే ఉంది, ఇంకా అందుకని తనకి కూడా ఒక శారీ తీసుకున్నాను. ఇది కాటన్ చీరే, మా అమ్మ ఎక్కువ కాటన్ చీరలే కట్టుకుంటుంది మామూలుగా. ఇంకా సన్న డిజైన్ ఇయ్యక కావాలంటది, ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఇట్లా వచ్చిందనమాట. ఇంక ఇందులోనే బ్లౌజ్ కూడా వస్తుందిగా మనకి. ఇదిగోండి ఈ చీర వచ్చేసి ఏడు వందలు ఏడు వందలు పడింది కాటన్ చీర. లేదు నాకు పేర్లు అయితే గుర్తుండవు, ఎప్పుడు చెప్తా కదా మీకు నాకు పేర్లు గుర్తుండవు అని చెప్పి. సుభాష్ని దగ్గర తీసుకున్నాను ఈ చీరలన్నీ కూడా. యష్ బంగారానికి తీసుకున్నది మాత్రం వేరే బయట షాప్లో తీసుకున్నా కానీ. ఇదిగోండి రెగ్యులర్ శారీస్లో ఈ ఈ చీర ఒకటి, సిల్క్ చీరలే అన్నీ దాదాపుగా కూడా. ఇదిగోండి చీర మాత్రం భలే హాయిగా మెత్తగా ఉంది అసలు, అంత ఫ్లవర్స్ ఫ్లవర్స్గా ఎల్లో కలరు, పూర్తిగా లెమన్ ఎల్లో కాదు, అలాగని గంధం ఎల్లో కూడా కాదు, మామూలుగా లైట్ ఎల్లో లాగా వచ్చిందనమాట. డార్క్గానే ఉంది చీర అయితే, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ. కిందేమో ఇట్లా అంచు వచ్చింది, కొంచెం పెద్ద అంచులాగా వచ్చింది, silver colour, silver silver colour కూడా కాదు, అదొక కలర్ లాగా ఉంది. ఇంక ఈ చీరలు ఏముందిలేండి, జస్ట్ రోజువారీ కట్టుకునేవి. ఇంకా పైన వచ్చేసి అట్లా చిన్న అంచు వచ్చిందనమాట.
ఇంకా దీనికి పళ్ళు చేయించాలంటారా పళ్ళులు? ఇదిగోండి, ఈ ఇప్ప తీస్తే మడతేసుకోవటం కష్టం. ఇది పళ్ళు కొంచెం డిజైన్ కొంచెం ఎక్కువగా వచ్చినట్టుందన్నమాట. ఇటువైపు ఇటువైపు ఏమో ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఉంది కదా, ఇంక ఇదే ఈ కొంచెం తేడానే. కట్టుకొని మాత్రం ఎంతసేపు అయినా ఉండొచ్చు ఈ చీరలు. వంటలు చేసేటప్పుడు అది ఇలాంటి చీరలు అయితేనే హాయిగా అనిపిస్తాయి. అసలు ఒక నలగవు, మనం ఎట్లంటే అట్లా పని చేసుకోవచ్చు అట్లా అనిపిస్తాయి. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా వచ్చింది, లైట్గా సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది. ఇంక ఇట్లా అంచు వచ్చింది, మనకి కింద ఏ అంచు అయితే వచ్చిందో ఆ అంచు వచ్చింది. ఇంకా గోటేసేసి కుట్టించేసుకున్నాను. ఈ తర్వాత మడతేసుకుంటా, మీకు లేట్ అయిపోద్ది వీడియో మరి. మడత ఇదిగోండి, ఇది ఒక చీర, ఇది కూడా అంతే. ఇది సిల్కే కానీ కొంచెం అది క్రేప్ క్లాత్ లాగా ఉంటుంది అనమాట. ఇది కలర్ వచ్చేసి రకరకాల కలర్స్ ఉన్నాయి ఇందులో, గ్రీను, మెరూను, లైట్ కలర్స్, రకరకాల కలర్స్ ఉన్నాయి. ఈ చీర వచ్చేసి ఇదిగోండి, చీర అంతా ఇట్లుంటది. నేను మరీ ఎక్కువగా ఏమీ చెప్పట్లేదులేండి, ఎందుకంటే రెగ్యులర్ చీరలు ఊరికే జస్ట్ చూపించేస్తా అట్లా. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇటువైపు వచ్చేసి పళ్ళు. ఈ చీర కూడా మెత్తగా ఉంటుంది మనకి, ఎక్కడ గుచ్చుకోవటాలు కానీ అలాంటి ఏమీ ఉండవు అన్నమాట ఈ చీరలకి. అదే ఈ చీరల స్పెషాలిటీ. మనకి తక్కువ రేట్లో కూడా ఇంత హాయిగా ఉంటాయి కట్టుకుంటే కంఫర్టబుల్గా. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. మనకి అంచు కలర్ ఏదైతే వచ్చిందో అది వచ్చింది. మెరూన్ కలర్ గోటేసి కుట్టించేసుకున్నా. ఇంకా బ్లౌజులు అయితే వేరే నెక్కులు ఏమీ ఎక్కువ పెట్టించుకోను, ఎప్పుడన్నా ఒకటి మోడల్గా పెట్టించుకుంటే పెట్టించుకుంటా కానీ లేకపోతే ఇంకా రౌండ్ నెక్కే రౌండ్ నెక్. ఇంకా పలక మేడ అన్నా కూడా నాకు ఇష్టము, కాకపోతే అవి ఎందుకో మనకి ఎక్క పలకలాగా తిరుగుద్ది చూడండి, అక్కడ చిరిగిపోయినట్టు అవుతూ ఉంటాయి. అందుకని వాటిని పెట్టించుకోవట్లే ఎక్కువగా. ఇట్లా విడిగా ప్లెయిన్గా కుట్టించేసుకున్నానంటే ఇంకా రౌండ్ నెక్లే రౌండ్ నెక్లు. ఇది ఒక చీర. ఇదిగోండి, ఇది అన్నీ ఇంకా సిల్క్, ఇవన్నీ కూడా సిల్క్ చీరలే. ఇది టమాటా కలర్ అనమాట. దీనికి కిందేమో ఆరెంజ్ కలర్ అంచులాగా క్రేప్ క్లాత్ లాగా వచ్చింది ఇది వచ్చేసి. ఇంక మనకి చుట్టూ కూడా అదే క్లాత్ని ఇట్లా అంచులాగా వచ్చింది అనమాట. చీర చుట్టూ మధ్యలో అంతా ఇట్లా డిజైన్. ఇది చీర అంతా ఏకంగా ఇట్లనే ఉందన్నమాట. ఇక ఏమి దీనికి ఏమి స్పెషల్గా ఏం రాలే పళ్ళు. కొన్ని చీరలు అట్లా వస్తాయి కదా, అట్లా వచ్చింది ఈ చీర. ఇంకా బ్లౌజ్ ఏమో మనకి అంచే కలర్ ఇచ్చారో ఆ కలర్ వచ్చేసింది అనమాట. అన్నీ సెల్ఫ్ డిజైన్లు అనమాట, బ్లౌజులు అన్నీ కూడా సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చినాయి. ఈసారి భలే భలే చీరలు తీసుకున్నా కదా, బాగున్నాయా?
బాగుంది.
ఇదిగోండి ఈ చీర చీర నచ్చింది నాకు. అయితే ఇందులో బ్లౌజ్ పోయిందంట. ఏమైందో బ్లౌజ్ ఎట్లా పోయిందో ఒక్కోసారి మిస్ అవుతాయి కదా, అట్లనే మిస్ అయినాయి అంట. బ్లౌజ్ మాత్రం రాలేదు, విడిగా ఇచ్చింది సుభాష్ని. ఇదిగోండి చీర, ఇది మీకు నలిగినట్టు కనిపిస్తుంది కదా, ఇది క్లాతే అట్లా అనమాట, మెరూన్ కలర్. ఇంక దీని మీద ఏయో చిలకలో పక్షులు ఏయో వచ్చినాయి. ఇది పళ్ళు వచ్చేసి ఇది ఏమొచ్చిందో మరి దీనికి బ్లౌజ్ బహుశా ఈ గ్రీన్ కలర్ లోనే ఏదో వచ్చి ఉంటది. ఇంక చీర నచ్చింది, బ్లౌజ్ రాలేదా తీసుకోనిలే అయితే అంటే ఎందుకు నేను ఏదో ఒకటి సెట్ చేసి ఇస్తానులేండి, నచ్చితే తీసుకోండి అన్నది. ఇదిగోండి కింద వచ్చేసి ఇట్లా కొంచెం మనకి లతలు లతల్లాగా వచ్చి ఇట్లా కొంచెం పెద్ద డిజైన్ లాగా వచ్చింది అనమాట. పైన ఏమో ఇలా చిన్న చిన్న చిలకలు ఫ్లవర్స్ అలా వచ్చినాయి. ఇంకా చీర కింద పైన ఇట్లా గోట్లాగా కుట్టారనమాట. మనకు బ్లౌజులకి గోటు ఎలా ఉంటుందో అట్లనే గోట్లాగా అంచుకి అట్లా కుట్టేశారు. నెరవ ఉంటుందో ఉండదో అనుకున్నా, ఇలాంటి చీరలు కొంచెం నెరవలు తక్కువ ఉంటాయి, కానీ మరి పట్టుకొని చూస్తే నెరవు ఉంది. తర్వాత వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. ఇదిగోండి దీని మీదకి బ్లౌజ్, ఈ బ్లౌజ్ ఇచ్చింది అనమాట. ఇంకా తనే ఇదిగోండి గ్రీన్ కలర్ అనమాట. ఇంక ఇది క్లాత్లు ఉంటాయి కదా మనకి విడిగా మీటర్ క్లాత్లు, ఆ క్లాత్. ఇంక ఇదైతే తెచ్చుకోవటం తెచ్చుకున్నా కానీ తెచ్చుకున్న తర్వాత ఎందుకో నాకు ఈ చీర అంత బాగా నచ్చలేదు. మరి మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. చీరలు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చూసుకొని కూడా చూసుకోలేదు. ఇంకా వచ్చి మళ్ళీ నిన్నే ఈ వీడియో చేద్దాము అని బయటికి తెస్తే ఏంటి ఈ చీర ఎట్లా తెచ్చుకున్నాను అనిపించింది. ఎందుకో ఈ చీర నచ్చలే నాకైతే. మరి మనకు ఒక్కొక్కసారి అంతే కదా, షాప్లో బాగా నచ్చి తెచ్చుకుంటాము, ఇంటికి వచ్చిన తర్వాత మనకు ఏముంది ఈ చీరలో అంత స్పెషల్ అనిపిస్తుంది కదా. మామూలుగా సిల్క్ చీరలు అయినా కూడా మనకి ఒక్కొక్కటి బాగా నచ్చుతాయి కదా, అట్లనే నచ్చినాయి అవన్నీ. కానీ ఇది మాత్రం ఎందుకో అంతగా నచ్చలేదు. ఇదిగోండి సిల్క్ చీరే లేండి, ఏముంది లే, నచ్చినా నచ్చకపోయినా ఓ పది సార్లు కట్టుకుంటే అయిపోద్ది. ఇదిగో ఇట్లా వచ్చింది చీర అంతా ఫ్లవర్స్ ఫ్లవర్స్గా, బ్లూ కలరు, వంకాయ కలరు, అలాగే గంధం కలరు, ఈ మూడు కాంబినేషన్తో వచ్చింది చీర. ఇట్లా ఉంటుంది అన్నమాట చీర అంతా. పళ్ళు వచ్చేసి ఇది. నీకెట్టుంది?
ఏం బాగానే ఉంది.
మరి ఎందుకో నాకు అంతగా అనిపించా నిన్న తీస్తుంటే. ఇదిగోండి ఈ చీర బ్లౌజ్ ఇట్లా వచ్చింది. సేమ్ చీర ఎట్లుందో అట్లనే వచ్చింది బ్లౌజ్ కూడా. ఈ ఫ్లవర్స్ చిన్న చిన్న ఈ ఫ్లవర్స్ ఏమో చిన్న చిన్నవి వచ్చినాయి అనమాట.
ఈ చీరలు ఇప్పుడు మడత వేసుకోవటం కూడా కష్టమే, మళ్ళీ గుట్ట గుట్ట పడుతుంది. ఇది వచ్చేసి కొంచెం కొంచెం ఒక వెయ్యి పైనే అనుకుంటా, ఎంత పడింది అన్నది అయితే నాకు గుర్తులేదులే కానీ ఇప్పుడు ఈ చీర అయితే మాత్రం కొంచెం ఒక వెయ్యి రూపాయల పైన అనుకుంటా, ఇవన్నీ తక్కువ. ఈ చీర సపోటా కలర్ అంటారా ఏమంటారో మరి. ఇదిగోండి చీర అంతా ఇట్లా వచ్చింది డిజైన్,
గంధం కలరు.
గంధం కలర్ కూడా కాదు, దాదాపుగా సపోటా కలర్ అంటారేమో అనుకుంటున్నా. దానికి ఇట్లా గోల్డ్ అంచు వచ్చింది కింద, ఇంకా పైన అంతే అదే అంచు సేమ్, మరి పెద్ద అంచు కాదు కాబట్టి కింద ఎంత అంచు వచ్చిందో పైన కూడా అంతే వచ్చింది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది. చీర అయితే మెత్తగానే ఉంది, కాకపోతే కొంచెం ఫ్యాన్సీ టైప్గా ఉన్నట్టు ఉందన్నమాట. అన్ని చీరలు కూడా వాషబుల్, ఏది కూడా వాష్ చేయకుండా ఉండేది లేదు. అసలు సిల్క్ చీరలు అంటే మనం బండకేసి బాదినా ఏం కావు అనుకోండి. ఇలాంటివి అయితే కొంచెం ఒక్కోసారి వాష్ చేయని అవుతాయి కదా, తక్కువ రేటు అయినా కూడా. ఇంక నేను ఎక్కువగా చీరలు అన్నీ కూడా వాష్ చేసే తీసుకుంటాను, వాష్ చేయకూడదు ఈ చీర అంటే తీసుకోను. ఎందుకంటే మనం అది ప్రతిసారి డ్రై క్లీనింగ్ పంపిస్తే అక్కడ ఒక వారం పది రోజులు వదిలేయాల్సి ఉంటుంది. ఇంకా అందుకే అట్లా పెట్టుకోను అనమాట. ఎప్పుడు కూడా చీరలు వాష్ చేసేదేనా అని మాత్రం అడుగుతా, షాప్లో అయినా ఎక్కడైనా, ఏదో ఇక పట్టు చీరలకు వెళ్తే తప్ప. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజైన్గా వచ్చింది. మరి ఎందుకో చీరకు అంత డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా అసలు ప్లెయిన్ రావాలి, కాకపోతే ప్లెయిన్ రాలేదు. చీర ఈ బ్లౌజ్ సన్న డిజైన్ తోటి వచ్చింది అనమాట బ్లౌజ్. హ్యాండ్స్ కూడా నేను కొంచెం పొడవే పెట్టించుకుంటాను. ఫస్ట్ నుంచి కూడా నా బ్లౌజులు ఎప్పుడూ ఇంతకన్నా పొట్టి పెట్టించుకోను, ఇంతకన్నా పొడవు పెట్టుకోను. ఎప్పుడైనా మిషన్ వాళ్ళు క్లాత్ తగ్గింది అని కొంచెం పైకి పెడితే ఏమో కానీ అది కూడా ఎంతో పెరగదు, ఇంత అంత క్లాత్ రాలేదు మేడం అని చెబుతారు. ఒక్కోసారి మనకి చీరల్లో క్లాత్ బ్లౌజులు వస్తాయి కదా, అవి ఒక్కోసారి చిన్నగా వచ్చినాయి మేడం అని చెబుతారు వాళ్ళు. ఇంకా అలాంటప్పుడు చేసేది ఏం లేదు, దానికోసం బ్లౌజ్నే పూర్తిగా మార్చుకోలేం కాబట్టి ఇంకా కుట్టే కుట్టేసి తెస్తారనమాట. తెచ్చిన తర్వాత ఏంటి పొట్టయింది అంటే ఆ మాట చెప్తారనమాట. ఇంక ఇంత అంత తగ్గుద్దేమో కానీ ఇంకెప్పుడు కూడా కొంచెం పెరిగితే కొంచెం నాకు ఒక్కొక్కసారి ఇష్టం అనిపిస్తే కొంచెం పెంచండి అంటాను, అంతే తప్ప ఇక్కడికి కుట్టించుకోను, అలాగని ఇక్కడికి కుట్టించుకోను. కొన్ని కొన్ని మాత్రం అస్సలు మార్చుకోను అనమాట. ఇంక ఈ చీర వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక్క ఇది కాస్ట్లీ చీరే, ఇది రెండు వేలు దాకా పడినట్టుంది. కాకపోతే ఇది కూడా సిల్క్ చీరే.
ఈ చీర కలర్ వచ్చేసి మేమైతే బచ్చల పండు కలర్ అంటాము. బచ్చల పండు కలరు అలాగే బ్రౌన్ కలర్ తోటి గ్రీన్ కలర్ డిజైన్ వచ్చింది.
ఇట్లా కిందంతా ఒక బొమ్మల్లాగా వచ్చినాయి, జింకలు, ఏదో ఒక గార్డెన్ లో ఉన్నట్టుగా ఫీల్. అమ్మ ఒక అమ్మాయి అమ్మాయి బొమ్మ, జింక, మొక్కలు, కొంగలు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట ఈ చీరలో. ఇది వచ్చేసి పళ్ళు, ఇదిగోండి ఈ చీర అయితే ఇది ఇట్లా వచ్చింది, కింద నుంచి వచ్చింది. అంతా కూడా చిన్న చిన్న చెక్స్ లాగా వచ్చాయి. చీరకు మధ్యలోనేమో పక్షులు పువ్వులు ఇవన్నీ ఉన్నాయి. పళ్ళు ఎట్లా ఉంది, ఇంకా చీర అంతా ఇది ఇట్లా ఉంది. బాగుంది కదా చీర అయితే బాగుంది. ఇంకా దీని మీద బ్లౌజ్ మాత్రం భలే డిఫరెంట్గా వచ్చింది. అసలు ఆ రోజు నేను చూసే తీసుకొని ఉంటాను, బ్లౌజులు చూడకుండా ఉండను. మొన్న ఇంక బ్లౌజ్ చూసిన తర్వాత ఏంటి ఈ చీర మీదకి బ్లౌజ్ ఏంటి, మిషన్ దగ్గర ఏమన్నా మార్పడిపోయిందేమో అని ఇంక మిషన్ ఆవిడకి కూడా ఫోన్ చేశాను. నా బ్లౌజ్ మారిపోయింది లక్ష్మి గారు, ఏదో వేరేది తెచ్చి ఇచ్చారు అంటే, ఇంకా ఏది ఫోటో పెట్టండి అని అంటే ఫోటో పెట్టా. లేదు మేడం దానికి అదే వచ్చింది, మీరు చూసి తీసుకోలేదా బ్లౌజు, మేము కుట్టేటప్పుడు కూడా అనుకున్నాం డిఫరెంట్గా ఉంది ఏంటి అని అని అన్నదన్నమాట. ఇంకా ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వచ్చింది, ఎక్కడ డిజైన్ ఇచ్చాడు ఏంటి అన్నది నాకు అస్సలు అర్థం కాలేదు. కలర్ కూడా పూర్తిగా డిఫరెంట్. చీరకు అంచు వస్తే సాధారణంగా బ్లౌజ్కి అసలు అంచు వస్తుంది కదా, అంచు రాలేదు. పైపెచ్చు ఈ కలరో ఈ కలరో అయితే ఓకే, అట్లా కాకుండా ఏదో అసలు చీరలో లేని కలర్ వచ్చేసింది అనమాట. మరి ఆ రోజు చూడకుండా తీసుకోను, షాప్లో నా సుభాషిణి వాళ్ళ దగ్గర చూసే తీసుకొని ఉంటా, మరి ఎట్లా తీసుకున్నానో నాకు అర్థం కాలేదు. ఇది వేసుకుంటే చూడాలి, బ్లౌజ్ బాగుంటే ఏం లేదు, లేకపోతే గ్రీన్ కలర్ తీసుకొని కుట్టించుకుంటాం మళ్ళా. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వచ్చింది. చెప్పండి మీలో ఎవరన్నా ఇలాంటి చీర కొనుక్కున్నారా, ఇలాంటి బ్లౌజులు వచ్చినాయా, ఇంతే వస్తాయా, ఏమన్నా ఈ చీరకు ఇవ్వటమే పొరపాటున ఇలా ఇచ్చారా అన్నదైతే నాకు అర్థం కాలేదు. తప్పకుండా కమెంట్ చేయండి మీకు ఎవరికైనా తెలిస్తే. చీరల దుకాణం అయిపోయింది, సిల్క్ చీరలు. ఇంక ఈరోజు నేను కట్టుకున్న చీర అయితే బాగుందా చీర?
చాలా బాగుంది.
ఈ చీర వచ్చేసి మౌని పెళ్ళప్పుడు వ్రతం దగ్గరికి వెళ్ళటానికని కట్టుకున్నాను, కొనుక్కున్నా ఈ చీర. ఈ చీర మీరు సహస్ర దీపాలంకరణ వెంకటేశ్వర స్వామి గుళ్ళో సహస్ర దీపాలంకరణ చూసారు, చేశాం కదా, అవి అందులో కట్టుకున్న, ఆ రోజు కట్టుకున్నా అనమాట. ఆ వీడియోలో ఉంటది ఈ చీర కట్టుకొని. మళ్ళీ చాలా రోజుల తర్వాత నిన్న ఫంక్షన్ అంటే కట్టుకొని వెళ్ళాను. ఇప్పుడు ఇంకో చీర తీసి అక్కడ పెట్టుకున్నా అసలు కట్టుకుందాం అని చెప్పి, కానీ ఎందుకులే మళ్ళీ అనవసరంగా మళ్ళీ ఇంకొక చీర ఇస్త్రీ చీర వేస్ట్ అని ఈ చీర ఇంకా బయట వేయలేదు, ఎండలో వేసి ఇస్త్రీకి అది ఇవ్వలేదు కదా అని చెప్పి మళ్ళీ ఈ చీర కట్టుకొని వచ్చాను. ఇంక ఈ బ్లౌజ్కి అది మగ్గం వర్క్ చేయించుకున్నాను అనమాట అప్పుడే. ఇంకా బాగుంటుంది ఈ చీర వచ్చేసి చూడండి. ఇంకా బ్లౌజ్ అంతా కూడా మొత్తం ఇట్లా వర్క్ చేయించుకున్నాను. ఇక్కడ కొంచెం చిన్న కటింగ్ పెట్టించుకొని ఇంకంతా పూసలు దారం ఇటు సైడ్ వర్క్ చేయించుకున్నాను. బాగుందా నా బ్లౌజ్? ఇంకా మనం ఎలాంటి బ్లౌజ్ ఈ మధ్య అయితే వర్క్లు వస్తాయి, ఈ చీరలకు అవసరం లేదులేండి. మామూలుగా అసలు కొంచెం కాస్ట్లీ చీరలు తీసుకున్న బ్లౌజులు వర్క్ చేయించుకోవట్లా, ఎందుకో తెలుసా? ఇంక ఇట్లా బ్లౌజులు ఉంటే ఈ బ్లౌజ్ మనకి చాలా వాటి మీదకి ఉపయోగపడుద్ది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉందనుకోండి, గ్రీన్ కలర్ చీర మీదకి వేసుకోవచ్చు, అలాగే ఈ బచ్చల పండు కలర్ చీర మీదకి వేసుకోవచ్చు, అలాగే ఇదిగోండి బ్లూ కలర్ మీదకి వేసుకోవచ్చు, ఏదైనా గోల్డ్ చీర ఉంటే గోల్డ్ కలర్ వాటి మీదకి వేసుకోవచ్చు. అట్లా చాలా రకాలుగా ఉపయోగపడతాయి ఉన్నాయి అన్నమాట. మొన్న తిరునాళ్ళకి వెళ్తూ కూడా, శివరాత్రి తిరునాళ్ళకి వెళ్తూ కూడా ఒక చీర కట్టుకొని ఆ చీర మీదకి బ్లౌజ్ వేసుకున్నా అనమాట. భలే చేస్తాం కదండి మనం ఏమైనా ఆడవాళ్ళం. ఓకే, ఖర్చు మనమే పెడతాం, పొదుపు మనమే చేస్తాం. చీరలు కొనుక్కుంటాం, ఖర్చు పెడతాం, అలాగే వాటిని ఎలా పొదుపు చేయాలో కూడా తెలుసు కదా. ఇంతకీ ఉగాదికి నేను ఉగాదికి అయితే నేనంటూ ఏం తెచ్చుకోలేదు. ఇదిగోండి పిచ్చి చీరలు అన్నీ తెచ్చుకున్నా కదా, వీటిల్లోనే కట్టేసుకుంటా ఏదో ఒకటి. మరి మీకు ఎలా అనిపించాయి ఈరోజు నేను తీసుకున్న రెగ్యులర్ వేర్ శారీస్ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
ఇదిగోండి ఒకసారి ఇలా దగ్గరగా చూడండి. మన యష్ కన్నయ్యకి తీసుకున్న డ్రెస్సు, అమ్మ చీర, మామయ్య బట్టలు, వాటితో పాటు నేను రోజువారీ కట్టుకోవటానికి తీసుకున్న చౌకగా కొనుక్కున్న సిల్క్ చీరలు. ఇంకా వీడియో అయితే మా వారు తీస్తారు కదా, ఇంకా చీరలు అవి ఎలా చూపిస్తారో ఏంటో, దగ్గరగా చూపిస్తారో లేదో, చీర సరిగా మీకు అర్థమవుతుందో లేదో అని చెప్పి, అది సిల్క్ చీరలైనా సరే చూసేటప్పుడు ఫలానా కలర్ చీర ఇది అని అర్థం అవ్వాలి కదా, దానికోసమనే ఇలా దగ్గరగా తీస్తున్నాను ఒకసారి. మీరు కూడా రోజువారీ కట్టుకునే చీరలు ఇలా తక్కువలోనే కొనుక్కుంటారా, ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కుంటారా అన్నది కూడా కమెంట్ చేయండి. మరి ఉగాదికి మీ షాపింగ్ అయిపోయిందా? ఉగాదికి బట్టలు ఖచ్చితంగా తీసుకుంటారా? మీరేం తీసుకున్నారు? పిల్లలు ఏం తీసుకున్నారు? నాలాగే మీరు కూడా చీరలు అవి తీసుకుంటే కొనుక్కున్న తర్వాత ఏం చీర అన్న పేరు మర్చిపోతారా? చీర అది తీసుకుంటే ఏం చీర తీసుకున్నారు, ఏం కలర్ తీసుకున్నారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీవైతే నేను చూడలేను కదా.
సరేనండి, మీకు చీరలు ఎలా అనిపించాయి అన్నది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.